ఇప్పుడే అందిన వార్త, గర్భగుడిలో గుట్టుగా యవ్వారం. దేవుడికి పూజలు చేయాల్సింది పోయి ఓ పూజారి చేసిన వికృత చేష్టలు ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, మణుగూరు నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో అర్చకుడు మద్యం మత్తులో పూజలు చేస్తున్నాడు. మద్యం సేవించి ఆలయంలో పూజలు చేస్తుండడంతో అక్కడ ఉన్న భక్తులు ఫిర్యాదు చే మేరకు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు ఈవో గారు. అయితే గర్భగుడిలో హుండీ చాటున మద్యం బాటిళ్లు, గుట్కాలను గుర్తించిన అధికారులు ఇవేం గలీజ్ పనులు అంటూ అర్చకుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే వెంటనే అతనిని విధుల నుంచి తొలగించారు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని కాకతీయుల కాలం నాటి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఆలయ అర్చకుడు రామచంద్రరావుపై ఎండోమెంట్ అధికారులు అందిన ఫిర్యాదు మేరకు ఆలయ ఈవో శేషయ్య ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అయితే దీంతో అర్చకుడి భాగోతం మొత్తం బయటపడింది. ఈవో నిర్వహించిన తనిఖీల్లో గుట్కా ప్యాకెట్లు, మద్యం సీసాలు బయటపడ్డాయి. నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో అర్చకుడు రామచంద్రరావు గత కొంతకాలంగా మద్యం సేవిస్తూ స్వామివారికి అభిషేకాలు, పూజలు చేస్తున్నాడు. అంతేకాకుండా గుడిలో మద్యం మత్తులో పడుకుంటుండటంతో కొందరు భక్తులు దేవాదాయ శాఖ అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. దీంతో రంగంలోకి దిగిన అధికారులు ఆలయంలో సోదాలు నిర్వహించగా గుట్కా ప్యాకెట్లతో పాటు గర్భగుడిలో మద్యం సీసాలు బయటపడ్డాయి. అవి చూసి ఆశ్చర్యపోయిన అధికారులు అర్చకుడు రామచంద్రరావుపై ఆగ్రహం వ్యక్తం చేయడమే కాదు, పవిత్రమైన ఆలయంలో ఇవే గలీజ్ పనులంటూ నిలదీశారు. అర్చకుడు రామచంద్రరావు చేసే నిర్వాకంపై ఉన్నతాధికారులకు నివేదిక అందించడమే కాకుండా విధుల నుంచి అతన్ని తొలగించి మరొకరికి అర్చకత్వ బాధ్యతలు అప్పగించారు. శివాలయంలో అర్చకుడి లీలలు బయటపడడంతో హవ్వా ఇవేం పనులు అంటూ జనం ముక్కున వేలేసుకుంటున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.